కథావాణికి స్వాగతం. కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని. ఈరోజు సండే అంటే ఫన్ డే కదా, అందుకని singinadamjeelakarra అనే ఒక హాస్య కథను వినిపించబోతున్నాను. ఈ టైటిల్ని నాకిచ్చి దీని మీద ఏమైనా కథ రాయండి అని అడిగిన వారు విజే స్వరార్చన ఛానల్ అధినేత శ్రీమతి జ్యోతి గారు. ముందుగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియచేసి, ఆ తర్వాత నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈ కథలోకి ప్రవేశిస్తాను. కథ పేరు singinadamjeelakarra. కొంతమంది అదేంటో అసలు ఏం జరుగుతున్నా పట్టించుకోరు. నీళ్ల వరదలొచ్చి ఊళ్ళను ముంచేస్తున్నాయన్నా నిమ్మకు నీరెత్తినట్టు ఉంటారు. కొంపలు తగలబడుతుండటం చూసి తాపీగా ఆ నిప్పుతో చుట్టకాల్చుకుంటూ అవే ఆరిపోతాయి అంటారు. పరిగెత్తుకుంటూ వెళ్ళి రొప్పుతూ రోజుతూ ఏదైనా ఉద్వేగభరితమైన వార్త చెప్పినా ఏముంది అందులో, వడ్ల గింజలో బియ్యపు గింజ అంటూ వడ్ల గింజ మీది వరి పొట్టును ఒలిచి పక్కన పెట్టి బియ్యపు గింజను మునివేలు మీద పట్టి చూపిస్తారు. ప్రతి పనికి పర్టిక్యులర్గా ఉండి ఆచితూచి అడుగులేస్తూ నడిచే నాలాంటి వాళ్లకు మాత్రం పిరికి గొడ్డు, ప్రతిదానికి రాద్ధాంతాలు సిద్ధాంతాలు చేస్తుంది అని పేరు పెడతారు. ఎవరిదాకో ఎందుకు అలా పేర్లు పెట్టి నన్ను ఆట పట్టించడంలో మా బామ్మ ముందు వరుసలో ఉంటుంది. అన్నేళ్ళు ఏమి తింటూ పెరిగి పెద్దయిందో కానీ మహాతల్లి దుండు ముక్కలా ఉంటుంది. మనిషికి ఎంత ధైర్యం తెగింపు అంటే అదంతా చెప్పాలంటే వినరా సూరమ్మ వీరగాథ నేడు అంటూ బుర్రకథలా చెప్పాల్సిందే. మా బామ్మ పేరు సూర్యకాంతమ్మలేండి. సూర్యకాంతం అంటే ఆ సినిమా సూర్యకాంతం అనుకునేరు. సూర్యకాంతం అనగానే అందరికీ ఆమె గుర్తుకొచ్చేలా ఉంది. ఎడంచేత్తో ఎడాపెడా నటించి పారేసినంత మాత్రాన ఇక సూర్యకాంతం అంటే ప్రపంచంలో ఆమె ఒక్కతే ఉండాలా? ఇంకా ఎంతమంది అయినా నిక్షేపంగా ఉండొచ్చు. అందులో మా బామ్మ ఒకటి. ఆ పేరు ఉన్నవాళ్ళందరూ గంపగయ్యాళులేమీ ఉండరు అనటానికి నిదర్శనంగా మా బామ్మ శాంతకుమారి, అంటే అదే శాంత స్వభావురాలు అని. మంచి ధైర్యవంతురాలు కానీ అందులోనూ తొణకని బెణకని ధైర్యమేమో చేతిలో కత్తులు గదలు లాంటివి పట్టుకొని యుద్ధాలు గట్రా ఏమీ చేయదు. పక్కనే పిడుగుపడుతున్నా మనిషిలో చలనం ఉండదు అంటారే ఆ టైపు. అందుకే అన్నాను పైన కొంతమంది ఏమిటో ఏం జరుగుతున్నా పట్టించుకోరు అని.
ఒకసారి మా బామ్మను ఈరోజు ఎలాగైనా భయపెట్టాలని నా గదిలోకి తీసుకెళ్ళి మంచం మీద కూర్చోబెట్టి లైట్ ఆర్పి, అమావాస్య అర్ధరాత్రి, అది ఒక శ్మశానం అంటూ పెద్ద హర్రర్ స్టోరీ చెప్పాను. పుర్రెలు టాప్ మన్న శబ్దంతో ఎగిరి పడుతున్నాయి. దయ్యాలు జుట్లు వీరబోసుకొని కాటుక పులిమినట్టున్న నీలి కళ్లతో భయంకరంగా చూస్తున్నాయి. అస్థిపంజరాలు వెనకగా వస్తూ ఎముకల చేతులు జాపి పట్టుకోవటానికి మీది మీదికి వస్తున్నాయి అని చెప్పుకుంటూ పోయాను. చెప్తున్నా నాకే భయంతో వణుకు పుడుతుండగా బామ్మలో మాత్రం చలనం లేదు. బుద్ధ విగ్రహంలా కదలక మెదలక కూర్చుని కథంతా తాపీగా విని, ఏముంది ఆ కథలో singinadam jeelakarra, నువ్వు చెప్తోంది దయ్యాల కథ. నేను నిజమైన దయ్యాలను ఇన్నింటిని నా చిన్నతనంలోనే చూశాను అంది నెత్తిమీది జుట్టును మునివేళ్లతో పట్టుకొని ఈ వెంట్రుకలన్నీ అన్నట్టు చూపిస్తూ. దయ్యాలను చూశావా? భయం కాలేదు బామ్మ అన్నాను గుడ్లు విప్పార్చుకొని చూస్తూ. ఎందుకు? ఏంటి దయ్యాల గొప్ప? వాటిని చూసి మనం భయపడటానికి? బతికున్న దయ్యాల్లాంటి మనుషుల కన్నా భయంకరమైనవా ఏంటి ఆ చచ్చిన శరీరాల ఆత్మలు అంది. అయినా మా బామ్మ నాకు అర్థం కాలేదు. మా బామ్మను అర్థం చేసుకోవటానికి నా బుర్రలో తెలివితేటలు కాస్త పెరిగినప్పటి నుంచి ప్రయత్నిస్తున్నాను. ప్రతి దానికి ఆమె నాలుక కొసన ఉండే ఆ ఊతపదం ఏముంది అందులో singinadam jeelakarra అని కొట్టిపడేసే బామ్మ నన్ను తిక్కలదాన్ని చేసి పక్కన పెట్టేస్తుంటే ఎట్టా ఆమెతో వేగటం? ఒకరోజు ఉండబట్టలేక, బామ్మ నువ్వు న్యూట్రిషియస్ ఫుడ్ ఏం తిని పెరిగావే చిన్నప్పటి నుంచి? మీ అమ్మ ఇనప గుగ్గిళ్ళ లాంటి ఏమైనా పెట్టేదా ఇన్ని గిన్నెలో వేసి అని అడిగాను. మా అమ్మేమన్నా సతీ అనసూయనా ఇనప గుగ్గిళ్ళు వండటానికి? పొద్దునే లేవగానే పిల్లలమైన మా అందరికీ నోర్లు తెరవమని గుప్పెడు జీలకర్ర నోట్లో వేసి నమలమనేది. అదెందుకు అని అడిగాను ఆశ్చర్యంగా. కడుపులో నొప్పి, అజీర్తి వంటి రోగాలు రాకూడదని. అదిగాక ఆదివారం ఆదివారం పొద్దున్నే పిల్లలందరికీ ముక్కులు మూసి ఉగ్గెనుడు వంట ఆముదం గొంతులో పోసేది. అదెందుకు అంటూ కీచుమని అరిచాను కీచుపెట్టల. విరోచనం సాఫీగా అవటానికి. అది జాడించి కొడితే ఒంట్లో ఉన్న రోగాలన్నీ తోక జాడించేస్తాయి అంది. అది సరే, జీలకర్ర తిని ఆముదం తాగితే ఒంట్లో రోగాలు రావేమో కానీ గుండెలో ధైర్యం రాదు కదనే మరి అన్నాను. ఎందుకు రాదు? ఆరోగ్యంలోనే దాగుంది అసలు రహస్యం. అది బాగుంటే ఎంత భయం పుట్టే విషయమైనా దాని ముందు singinadam jeelakarra అంటే పెద్ద ఖాతరు చేయాల్సిన విషయాలు కాదు అవి అని అర్థం అంది బామ్మ కుడి చేతి వేళ్లను వెనక్కు విసురుతూ. అమ్మ నా బామ్మ, నువ్వు బామ్మవి కాదే, ఆముదం బుడ్డివే, అచ్చా హైడ్రోజన్ బాంబువే అన్నాను బామ్మను నా రెండు చేతులతో చుట్టేసి ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ. ఏమిటో తరాల మధ్య ఈ అంతరం ఏమిటో అని నాలాంటి వయసులో ఉన్న ఆడపిల్లలం మా మోడర్న్ ప్రపంచాన్ని, బామ్మ తరపు ఎన్షెంట్ మెంటాలిటీని బేరీజు వేస్తూ వెనకటి తరాన్ని నిరసిద్దామని అనుకుంటున్న సమయంలో మా బామ్మ లాంటి ఎక్సెప్షనల్ మనుషులు తగిలి ఈ తరానికి సవాలు విసురుతున్నట్టుగా ఉంటారు. ఆ రోజు నేను కరాటే క్లాస్కి వెళ్దామని సిద్ధమవుతుండగా అమ్మ, ఝాన్సీ పొయ్యి మీద కుక్కర్ పెట్టి చాలాసేపు అయింది, విజిల్ రావటం లేదెందుకో చూడు అని నాకు పని పురమాయించింది. అప్పుడు వంటింటి గుమ్మం ముందు కూర్చొని కత్తిపీటతో కూరలు తరుగుతోంది బామ్మ. కొత్త కొత్త మోడల్ వెజిటబుల్ కట్టర్లు షాపుల్లో దొరుకుతుంటే ఈ బామ్మ ఇంకా ఆ కత్తిపీటను వదిలిపెట్టదు అని దాని వంక అదో రకంగా ఓ లుక్ ఇచ్చాను. బామ్మ కూడా నా వంక అలాంటి లుక్కే ఒకటి ఇచ్చింది, నన్ను ఎగాదిగా చూస్తూ. నేను ఎప్పుడు కరాటే క్లాస్కు బయలుదేరినా ఇది అంత అవసరమా అన్నట్టు అలాగే చూస్తుంది నా వంక. పౌష్టిక ఆహారం తింటూ మన పనులు మనం చేసుకుంటే ఇవన్నీ ఎందుకు దండగా అంది కూడా ఓసారి. స్టవ్ ఆఫ్ చేద్దామని నేను పొయ్యి దగ్గరికి వెళ్ళబోతుండగా ఇంతలో ఉన్నట్టుండి కుక్కర్ మూత ఠప్ మన్న శబ్దంతో లేచి అంతెత్తున ఎగిరిపడింది. గబగబా స్టవ్ బంద్ చేసి భయంతో ఒక్క పరుగున నేను కిచెన్లోంచి బయటకు పరిగెత్తాను. కుక్కర్లోని వేడివేడి అన్నం, పప్పు వంటిల్లంతా చిందిపడి నానా బీభత్సం అన్నట్టుగా తయారయ్యాయి ఆ పరిసరాలన్నీ.
బామ్మ మాత్రం చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా వినపడనట్టు భయపడలేదు, కూర్చున్న చోటు నుంచి లేచి పరిగెత్తలేదు. ఒక్కసారి తల తిప్పి చూసి మళ్ళీ కూరలు తరగటం అనే పనిని యథావిధిగా చేసుకుంటూ పోతోంది. బామ్మ లే లే అని అరిచాను నేను. ఏం కాదు అంటూ నోటి ముచ్చాన్నొకటి రాల్చి గమ్ము నుండి పోయింది. మా అమ్మ మా నాన్న అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. స్టవ్ ఇలా ఆపి ఆపగానే కుక్కర్ అలా పేలటంతో కొద్ది ప్రమాదంతో పోయింది. బామ్మ అంత శబ్దం వచ్చింది, వినపడలేదు అన్నారు. ఎందుకు వినపడలేదు? నాకింకా చెవుడు రాలేదు అంది దీర్ఘం తీస్తూ. మరి అక్కడి నుంచి లేవలేదే, భయం కాలేదు? ఎందుకు భయం, ఏముందనక్కడ singinadam jeelakarra అంది. నేను అబ్బురపడి చూస్తుంటే బామ్మ అంతే, భయం ఆమెను చూసి పారిపోతుంది అంది అమ్మ. అమ్మ అన్నట్టు ఆ మర్నాడు కూడా అచ్చం అలాగే జరిగింది. బామ్మ మాటలు కొన్ని అప్పటి పల్లె యాసతో తమాషాగా ఉంటాయి. మోటార్ని ఇంజన్ అనేది, ట్యాప్ని మేము నల్లా అంటే ఆమె పంపు అనేది, మజ్జిగను చల్లా అనేది. పిల్లి వంటింట్లోకి వస్తే దొంగ పిల్లి పాలు తాగటానికి వచ్చింది అంటూ చిలి చిలి అని చెయ్యి విసురుతూ వెళ్ళగొట్టేది. ఇక సందుకు కుక్క ఏదైనా వస్తే ఇష్కో ఇష్కో అని వెళ్ళగొట్టేది. రామాయణ మహాభారత భాగవతాలను గట్టిగా చదువుతున్నప్పుడు మాత్రం పుస్తక భాషే మాట్లాడేది. అలాంటి బామ్మ ఒకరోజు సందు గచ్చు మీద చాపేసుకొని కూర్చొని ఒత్తులు చేసుకుంటూ ఉంటే ఉన్నట్టుండి అవతలికి పో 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 అంటున్న బామ్మ మాటలు వినపడి ఎవరొచ్చారబ్బా అంటూ గుమ్మలో నుంచి తొంగి చూసి కెవ్వున కేకేశాను. ఏమైంది అంది అమ్మ నా అరుపు విని. ఇలా రా అంటూ సైగ చేసి పిలిచి చూపుడు వేలుతో అటు చూపాను. ఆ తర్వాత నోరు పెగలక. మూరెడు పొడుగున్న ఒక పాము మెలికలు తిరుగుతూ బామ్మ వైపు వస్తుంటే అటుపో అటుపో అని దాన్ని మునివేళ్లతో పక్కకు నెడుతోంది బామ్మ. ఆ దృశ్యం చూడగానే నేను అమ్మ హడలిపోయాం. బామ్మ అది పాము అన్నాను బిగ్గరగా. ఆ విషయం నాకు తెలీదా, పెద్ద చెప్పొచ్చావు అంది బామ్మ. కరుస్తుంది అని మళ్ళీ అరిచాను. ఎందుకు కరుస్తుంది? మనం ఏమీ అనకపోతే దాని దారిన అదే పోతుంది, మనల్ని ఏమీ చెయ్యదు. singinadam jeelakarra అన్నట్టు ఏమీ లేని దాన్ని పట్టుకొని అలా అంత రాద్ధాంతం చేయాలా అంది బామ్మ.
మా నాన్న ఇంటికి రాగానే ఈ విషయం చెప్తే, మీ బామ్మకు జీవకారుణ్యం కొంచెం ఎక్కువమ్మా, తనంతే. నా చిన్నప్పుడు ఇంట్లోకి పెద్ద నాగుపాము వస్తే దాన్నేమి చెయ్యొద్దని గోల అన్నాడు ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతూ. ఒత్తుల డబ్బా విభూతి పండు తీసుకొని లోపలికి వస్తూ, ఒళ్ళంతా విషమున్న ఈ మనిషిని చూసి భయపడాలి గాని ఎక్కడో కూరల్లో గింతంత విషమున్న ఆ విషపురుగుని చూసి ఎందుకు భయపడటం విచిత్రం కాకపోతే అంటూ గొణుగుతూ తనలో తనే మాట్లాడుకుంటూ లోపలికి వస్తున్న బామ్మ నాకు అద్భుతంలా అనిపించింది. ప్రతిదానికి ఏముంది అందులో అంటూ పెద్ద పెద్ద సమస్యలను భయాలను కూడా ఆ ఒక్క మాటతో తేల్చేస్తూ సునాయాసంగా చిటికలో పరిష్కారం అయిపోయినట్టు మాట్లాడే బామ్మ మాటలో ఏదో మ్యాజిక్ మంత్ర లాంటిది ఉందని అనిపించింది నాకు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి బామ్మను చూస్తూ బామ్మతో కలిసి ఒక ఇంట్లో బతుకుతున్న నా మనసు మీద నాకు తెలియకుండానే బామ్మ ముద్ర పడుతోందని నా పెళ్లి రోజైన ఆ రోజు తేలిపోయింది. అప్పగింతలయ్యాక నన్ను అక్కున చేర్చుకుని కళనీళ్లు పెట్టుకుంటున్న బామ్మ, చిట్టి తల్లి, నీ వివాహ జీవితం సుఖంగా సంతోషంగా గడవాలంటే అంతా నీ చేతిలోనే ఉందమ్మా. వివాహితగా నీ అత్తింట నీ భర్త చెంత తెలివిగా చాకచక్యంగా మసులుకో. భార్యాభర్తలన్న తర్వాత కొన్ని పొరపచ్చాలు కీచులాటలు ఉండకుండా ఉండవు. ఎంత కష్టం వచ్చినా అది ఎంతటి సమస్య అయినా దాన్ని భూతద్దంలో చూసి మరింత పెద్దగా చేసుకోకుండా ఏముంది ఇందులో, singinadam jeelakarra అని అనుకో. అప్పుడు మనసు తేలిక పడటమే కాక ఆ సమస్య ఒక సమస్యగానే అనిపించదు. మా చిన్నతనంలో ప్రతి ఇంట ప్రతి మనిషి నోట పుంఖాను పుంఖాలుగా ఈ సామెతలు నానుడులు ఎందుకు వెలువడేవనుకున్నావు? పిల్లల చేత కూడా అవి ఎందుకు అలవాటు చేసేవాళ్ళనుకున్నావు? వాటిల్లో జీవితం ఉంది కనుక, అనుభవ సారమంతా ఇముడి ఉంది కనుక. ఇప్పుడు అవన్నీ లేకనే ఇన్ని హత్యలు ఆత్మహత్యలు ఈ సమాజంలో. నా ఈ మాటల్ని రేపు నేను ఉన్నా లేకున్నా నువ్వు మాత్రం మర్చిపోకు. పోనీ ఇంత ప్రవచనం గుర్తుపట్టుకోలేకపోయినా singinadam jeelakarra అన్న ఆ రెండు మాటలనైనా గుర్తుపెట్టుకో. అది గుర్తుంటే అన్నీ గుర్తున్నట్టే అంది. అంతటితో ఆగకుండా ఆకాశంలోని చంద్రుడి దగ్గరకు వెళ్లే శాస్త్రజ్ఞులు రాకెట్లో తేలిపోయిన శరీరాలతో గాల్లో తేలుతున్నట్టు ఎలా ఉంటారో జీవితంలో మన మనసులు కూడా అంతటి భారరహిత స్థితిలో ఆనందంతో తేలిపోవాలి అంది బామ్మ. బామ్మ మాటలను ఆశ్చర్యంగా వింటున్న నేను, బామ్మ, నువ్వేం చదువుకున్నావు అని అడిగాను. ఐదో క్లాసు అంది బామ్మ నవ్వుతూ. బామ్మను గట్టిగా పట్టేసుకుని ఏడుస్తున్న నన్ను ఉద్దేశించి, అదిగో అదే వద్దన్నా, ఎంత బాధ కలిగినా ఎంత కష్టం వచ్చినా కళ్ళు చెమర్చటం తప్ప కన్నీళ్లు రాకూడదు. ఆడపిల్ల పెళ్లి చేసుకుని తనకంటూ ప్రత్యేకంగా ఒక గూడు నిర్మించుకోవటానికి జంటపక్షితో కలిసి ఎగిరిపోక తప్పదు. అలా వెళ్లకుండా ఇంకా అమ్మ గూటిలోనే ఉంటానంటే మన వివాహ గృహ వ్యవస్థలు ఏం కావాలి అంది బామ్మ తన పైటి చెంగుతో నా కళ్ళు అద్దుతూ. అప్పుడు బామ్మ చెప్పిన మాటలు నా మనసు మీద ఇప్పటి వరకు బాగానే పనిచేస్తున్నాయి. వాటి ప్రభావంతో ఓపిక, ఆలోచనా శక్తి, సంయమనం వంటివన్నీ నాకు తెలియకుండానే నాలో వచ్చి చేరాయి. దాంతో నా సంసారాన్ని చక్కగా తీర్చిదిద్దుకుంటున్నాను. పెద్దల మాట చద్దన్నం మూట అని పెద్దలు ఎందుకనే వాళ్ళో బామ్మ దృక్పథాన్ని అలవర్చుకున్న తర్వాత నాకు అర్థమవుతూ వచ్చింది. ఒక దీపం మరొక దీపాన్ని వెలిగించినట్టు బామ్మ నాలో వెలిగించిన దీపం వెలుగులో నా పిల్లలు కూడా చక్కటి వ్యక్తిత్వాన్ని అలవర్చుకుంటూ పెరిగి పెద్దవుతున్నారు. అలా అంతా బాగుంది అని అనుకుంటున్న సమయంలో బామ్మకు హార్ట్అటాక్ వచ్చిందని హాస్పిటల్లో చేర్చామని అమ్మ ఫోన్ చేసి చెప్పటంతో అదిరిపడుతున్న గుండెతో మా ఊరికి చేరుకున్నాను. ఐసీయూలో ఉన్న బామ్మను చూస్తుంటే నాకు కన్నీళ్లు ఆగలేదు. ఎంత కష్టం వచ్చినా కంటనీరు పెట్టద్దు అని తరచూ బామ్మ చెప్పే మాటలు గుర్తుకొచ్చి గుడ్ల నీరు గుడ్లలో కుక్కుకున్నాను. అంత గుండె దిటవు గల బామ్మకు గుండె నొప్పి అని అనుకుంటూ ఉండగా, ఏముందే ఇందులో, నేను మనిషిని కాదా? మనిషి అన్నాక రోగాలు రాకుండా ఎలా ఉంటాయి? అయినా మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా జబ్బులు? గుండె పాపం అది బుజ్జిముండ, పిడికెటంత ఉంటుంది. అది మాత్రం విసుగు విరామం లేకుండా ఎంతకాలం పనిచేస్తుందని? ఏదైనా మనం ఆలోచించటాన్ని బట్టి ఉంటుంది పిచ్చి తల్లి. అమ్మో నా జీవితం అనుకుంటే భయమేస్తుంది. జీవితం దేముంది, singinadamjeelakarra అనుకుంటే దానికే మనం మన మనసును సిద్ధం చేసుకుంటాం. ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఏం చెప్పాడు? చావు పుట్టుకలంటే మరేం లేదు, పాత వస్త్రాన్ని విప్పి కొత్త వస్త్రాన్ని కట్టుకున్నట్టు అని అనలేదు? అంతటి వాడే జీవితాన్ని ఒక గుడ్డ ముక్కతో పోల్చి దాని టైం అయిపోయాక తీసి అవతల పారేయండి అనగా లేంది మనం ఎందుకు అమ్మో నా జీవితం అంటూ గుండెలు బాదుకోవటం అంది బామ్మ. ఆశ్చర్యపోయాను నేను బామ్మ జీవితానికి చెప్పిన వ్యాఖ్యానాన్ని చూసి.
నేను ఇంకా అక్కడే ఉంటే బామ్మ ఎక్కువ మాట్లాడుతుంది అని అనిపించి, ఇంకా పడుకో బామ్మ, రెస్ట్ తీసుకో అని చెప్పి బయటికి వచ్చాను. బామ్మ గుండెలోని ధైర్యం స్థైర్యమే మూడో రోజుకు ఆమె ఐసీయూలో నుంచి బయటికి రూమ్కు షిఫ్ట్ అయ్యేలా చేసింది. వైర్ల కనెక్షన్లన్నీ తీసేయటంతో బెడ్ మీద బాసింపట్లు వేసుకుని కూర్చుని వచ్చిన వాళ్లతో నవ్వుతూ మాట్లాడటం మొదలుపెట్టింది బామ్మ. నిమిషానికి ఒకసారి singinadam jeelakarra అన్న తనకు అలవాటైన ఊత పదాన్ని వాడుతూ నన్ను చూడగానే, నా గుండె ఎంత గట్టిదో చూసావానే, ప్రతి చిన్న విషయానికి కంగారు పడి గగ్గోలు పెట్టేయటం మీకు బాగా అలవాటైపోయింది అంది. డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాక మీరు అది తినకూడదు ఇది తినకూడదు అని అమ్మ అంటుంటే, singinadam ఏం కాదు, ఏం తిన్నా ఎంత తిన్నా ఎప్పుడు పోవాలో అప్పుడే పోతాం. అయినా నాకు తెలియక అడుగుతాను, నేను పోయినంత మాత్రాన ఈ ప్రపంచం ఏమైనా మునిగిపోతుందా? పోయేవాళ్ళు పోతుంటారు, పుట్టేవాళ్ళు పుడుతుంటారు అంది బామ్మ. అది చూసి చావంటే భయపడని దాన్ని నిన్నే చూశాను బామ్మ అన్నాను నేను ఆశ్చర్యపోతూ. ఎందుకే భయం? నేను బతికుండగా చావు నా దగ్గరికి రాదు, అది వచ్చాక నేనుండను. ఇంకా మేము కలిసేది ఎప్పుడని? అయినా కంటికి కనిపించని ఆ మాత్రం singinadam jeelakarra లాంటి చావు గురించి ఎందుకు అంతగా తలలు బద్దలు కొట్టుకొని బతికుండగానే చావటం అంది బామ్మ. బామ్మ వాగ్దాట్లో పడి చావు దెబ్బలు తింటున్న చావును చూస్తుంటే జాలేసింది నాకు. బామ్మ నువ్వు గ్రేటే, నీకు నువ్వే సాటి అని పైకే అనేసి, ఇంతకు బామ్మ నువ్వు అస్తమానం అంటుంటావే singinadam jeelakarra అని, అసలు ఆ మాటలు జనం నోళ్లలోకి అలా ఎలా వచ్చాయే అని అడిగాను. ఆ ఏమీ లేదే, singinadam jeelakarra అన్నట్టు. అది చిన్న విషయమే. వెనకటి కాలంలో జీలకర్ర, ధనియాలు వంటి వంటింటి దినుసులను నౌకల మీద తిరుగుతూ వస్తు ఎగుమతి దిగుమతి చేసే వ్యాపారస్తులు ఒక గ్రామం రేవు దగ్గరికి రాగానే ఈరోజు జీలకర్ర వచ్చింది, లేకుంటే ఈరోజు మరో వస్తువు వచ్చింది అన్న విషయం కొనుగోలుదారులకు తెలియటం కోసం కొమ్ముతో చేసిన బూరను ఊది పిలిచేవాళ్ళు. సంస్కృతంలో కొమ్మును శృంగము అంటారులే. ఆ శృంగనాదం వినపడగానే ఎప్పుడూ గోశాలో ఇంట్లోనే ఉండే ఆడవాళ్లంతా పొలవమని వీధుల్లోకి పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు. అది చూసి మగవాళ్ల కోపం వచ్చి ఏముందక్కడ శృంగనాదం జీలకర్ర అని అనేవాళ్ళట. అదే రాను రాను జనం నోళ్లలో నలిగి నలిగి singinadam జీలకర్రగా మారింది అంది బామ్మ.
ఓ ఇంతేనా, ఏముంది ఇందులో singinadam jeelakarra అన్నాను నేను బామ్మను ఆట పట్టిస్తూ. నా మాటలకు బామ్మ అమ్మ కూడా నవ్వారు. ఇదండి singinadam jeelakarra అనే చిరుహాస్యపు కామెడీ కథ. విన్నారు కదా? ఇందులోని జీవిత పాఠాన్ని, జీవిత సారాన్ని, జీవన వేదాంతాన్ని కూడా మీరు గమనించే ఉంటారు. ఇంతవరకు చిరునవ్వుతో ఈ కథ విన్న మీ అందరికీ, ఈ కథను వినిపించే అవకాశాన్ని నాకు ఇచ్చిన జ్యోతి గారికి ధన్యవాదాలు. మరో మంచి కథతో మళ్ళీ వచ్చే ఆదివారం కలుసుకుందాం. అందాక సెలవు.